ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. నృసింహ సరస్వతే నమః. దత్తాత్రేయ పరబ్రహ్మణ్యే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమః. ఈరోజు మనం shirdi సాయిబాబా వారి జీవిత చరిత్రలోని మొదటి రోజు పారాయణం. ఇది నిత్యపారాయణ గ్రంథం. పుస్తకం చిన్నగానే ఉంటుంది, మీకు అన్ని షాపుల్లో దొరుకుతుంది. ఈరోజు గురువారం పారాయణం ప్రారంభం. ఓ పరమగురు స్వరూప సాయినాథ, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి ఇవే నా సాష్టాంగ నమస్కారాలు సమర్పిస్తూ ఉన్నాను. ఓ సాయి, నేను పూర్తిగా నీపై ఆధారపడి ఉన్నాను. నిన్నే విశ్వసించి శరణు శరణు అంటూ నీ కృపా కటాక్ష వీక్షణాల కోసం పడిగాపులు పడి ఉంటున్నాను. నా జీవనము జీవితము కేవలం నీ కరుణ వలన మాత్రమే నడువగలవు. నా పైన నిరంతరం నీ దయను ప్రసరింపచేయి. ఓ దయానిధి, నాలోని నీకు దూరం చేసే దుర్గుణాలను తొలగించి నీ దరికి చేర్చగల సుగుణాలను పెంపొందింపచేయి. ఈ సాయిబాబా చరిత్ర పారాయణ నిర్విఘ్నంగా పూర్తయ్యేలా అనుగ్రహించు. నీ బోధలు అర్థం చేసుకోగల సామర్థ్యం ప్రసాదించి నీ మీద భక్తి విశ్వాసాలు కుదిరేలా చేయి. ఓ సాయినాథ, నమస్కారములు, నమస్కారములు. మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లా కోపర్గాం తాలూకాలోని చిన్న గ్రామం shirdi. ఆ గ్రామంలో వేప చెట్టు కింద 16 ఏళ్ల బాలుడిగా మొట్టమొదట కనిపించి తమ జీవితాంతం శ్రీ సాయిబాబా అక్కడే నివసించటం వల్ల ఆ గ్రామం పవిత్ర క్షేత్రమైంది. శ్రీ సాయిబాబా స్వగ్రామం ఏదో, వారి తల్లిదండ్రులెవరో, కులమేమిటో మతమేమిటో ఆయన ఎప్పుడూ ఎవరికీ చెప్పలేదు. ఎండను వానను చలిని లెక్క చేయక, రాత్రి పగలు అనే భయం లేక ఒంటరిగా ఆ చెట్టు కిందే ఎప్పుడూ పద్మాసనంలో కూర్చుని తపస్సులో ఉండేవారు. ఒకసారి ఖండోబా భక్తులొకరు వేప చెట్టు కింద తవ్వించి చూస్తే అక్కడ మెట్లు, లోపల గుహ, గుహలో వెలుగుతున్న 4 దీపాలు కనిపించాయి. అది తన గురుస్థానమని భద్రంగా ఉంచమని చెప్పి ఆ బాలుడు shirdi విడిచి ఎటో వెళ్లిపోయి 3 ఏళ్ల తరువాత ఒక పెళ్లివారి బృందంతో కలిసి తిరిగి shirdi వచ్చి జీవితాంతం షిరిడీలోనే ఉండిపోయారు. ధూప్ గ్రామంలో చాంద్ పాటిల్ అనే ధనికునికి ఎంతో ఇష్టమైన గుర్రం తప్పించుకుపోయింది. దానికోసం వెతికి వెతికి కనిపించక నిరాశతో తిరిగి వస్తుంటే త్రోవలో మామిడి చెట్టు కింద తలకు గుడ్డ, పొడుగాటి చొక్కా తొడుక్కొని ఉన్న ఒక వింత ఫకీర్ కనిపించాడు. చాంద్ పాటిల్ని పిలిచి పోయిన గుర్రం జాడని చెప్పారాయన. ఫకీర్ చెప్పిన చోట గుర్రం కనిపించింది. ఫకీర్ చిలిం సిద్ధం చేసి చేతిలో ఉన్న కర్రతో నేలపై కొట్టి నీరు నిప్పు భూమిలో నుండి తెప్పించి చిలిం వెలిగించి పీల్చి పాటిల్కి కూడా ఇచ్చారు. ఆయన మహిమాన్వితుడని గుర్తించిన చాంద్ తనతో రమ్మని ఆహ్వానించి ఆయనను ధూప్ గ్రామం తీసుకుపోయాడు. తరువాత కొద్ది కాలానికి చాంద్ పాటిల్ కుటుంబమంతా shirdi గ్రామంలో పెళ్లికి వెళ్తూ తమతో పాటు ఆ మహాత్ముని కూడా షిరిడీకి తీసుకువెళ్లారు. పెళ్లి బృందంతో పాటు బండిలో నుండి దిగుతున్న బాలఫకీర్ను ఖండోబా ఆలయ పూజారి మహల్సాపతి చూసి shirdi విడిచి వెళ్లిన బాలుడు ఈయనే అని గుర్తించి ఆయియే సాయి అని ఆహ్వానించాడు. అప్పటి నుంచి అందరూ ఆయనను సాయి సాయి అని, సాయిబాబా అని పిలవసాగారు. shirdi తిరిగి చేరిన సాయి గ్రామస్తుల కోరికపై పాడుపడిన చిన్న మట్టి మసీదులో ఉండేవారు. ఆయన వద్ద ఒంటిపై గల చొక్కా, తలగుడ్డ, ఒక రేకు డబ్బా, జోలె, చిన్న కర్ర, చిలింగొట్టము తప్ప ఏమీ ఉండేవి కాదు. సాయి ముస్లిం వలె దుస్తులు ధరించేవారు. అయితే హిందూ మతాచారాలన్నీ పాటించేవారు. వారి చెవులకు చిల్లులుండేవి. ఉండేది మసీదులో. ఆ మసీదుకు ఆయన ద్వారకామాయి అని పేరు పెట్టారు. అందులోనే ఆయన ధుని వెలిగించారు. ధుని అంటే నిరంతర అగ్నిహోత్రం. మసీదులో ఆయన తిరుగలి విసిరేవారు. భక్తులు గంటలు వాయించేవారు, భజనలు చేసేవారు. ధునిలో ద్రవ్యాలు వేసి హోమం చేసేవారు. సదాచారపరులైన బ్రాహ్మణులు ఆయన పాదాలపై పడేవారు. ఆయన తరచూ అల్లా మాలిక్ అని, నారాయణ అని అంటూ ఉండేవారు. శాస్త్రోక్తంగా శ్రీరామనవమి జరిపించేవారు. అదే రోజున ముస్లింలచే చందనోత్సవం చేయించేవారు. గోకులాష్టమే కాక ఈదుల్ ఫితర్ పండుగ కూడా చేయించేవారు. అప్పుడప్పుడు ఆయన తాకియాకు వెళ్లి కాళ్లకు గజ్జెలు కట్టుకుని అందంగా నృత్యం చేస్తూ భక్తితో పాడేవారు. పగలంతా ఆయన చుట్టూ భక్తులు ఉండేవారు. రాత్రి ఆయన మసీదులో నిద్రించేవారు. శ్రీ సాయిబాబాను దర్శించి ఎందరో మేలు పొందేవారు. రోగాలు తగ్గేవి, కోరికలు నెరవేరేవి. ఆయన ఆశీస్సులతో గుడ్డివారికి దృష్టి వచ్చింది, కుంటివారు నడిచారు. భక్తులు మంచి ప్రవర్తనను అలవర్చుకునేవారు. ఆయన ఎప్పుడూ మసీదులో ధుని ఎదురుగా కూర్చుని దైవాన్ని స్మరిస్తూ ఉండేవారు. నా భక్తుని ఇంటిలో ఉన్న వస్త్రాలకు లోటుండదు. నా యందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమాలు నేను చూచెదను అని అభయమిచ్చారు సాయి. వారి మాటలు ఎంతో ప్రేమగా ఉండేవి. పేదవారిని, ధనవంతులను సమానంగానే ఆదరించేవారు. గౌరవించినా అవమానించినా చలించేవారు కాదు. shirdi విడిచి ఆయన ఎక్కడికి వెళ్ళకపోయినా ఈ విశాల విశ్వంలో ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నదో ఆయనకు తెలుస్తూనే ఉండేది. భక్తులలోని దుర్గుణాల ప్రభావం తగ్గించి నిర్మూలించి పరమార్థాన్ని పొందటం సులభతరం చేసేవారాయన. వారి కీర్తి దూరతీరాలకు కూడా వ్యాపించి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వారి దర్శనానికి వచ్చేవారు. వారి దర్శన మాత్రం చేతనే శాంతి, ఆనందాలు అనుభవమయ్యాయి. shirdi గ్రామంలోని దుకాణాలలో నూనె అడిగి తెచ్చి మసీదు నిండా దీపాలు వెలిగించి అవి తెల్లవార్లు వెలుగుతూ ఉండేట్లు చూసేవారు సాయి. రోజూ నూనె ఇవ్వడం ఇష్టం లేని వ్యాపారులు ఒకరోజు నూనె లేదంటే లేదని చెప్పారు. సాయి మౌనంగా తిరిగి వచ్చి ప్రమిదలలో ఒత్తులు వేసి నూనెకు బదులుగా నీటిని పోసి వెలిగించారు. తెల్లవార్లు దీపాలు కాంతివంతంగా వెలిగాయి. వ్యాపారులు బాబాను శరణు పొందారు. ఇవ్వడం ఇష్టం లేకపోతే ఇవ్వద్దు, కానీ నూనె ఉంచుకొని లేదని అబద్ధం చెప్పవద్దని, సత్యాన్ని అంటిపెట్టుకోమని సాయి బోధించారు. గౌలీబువా అనే వృద్ధ సాధువు పండరి భక్తుడు shirdi వచ్చి సాయిని చూసి మానవులందరి కోసం వెలసిన కారుణ్యమూర్తి ఈయన సాక్షాత్తు విఠలుని అవతారమే అన్నారు. shirdi వచ్చిన కొత్తలో సాయి మసీదు వెనకాల ప్రదేశమంతా శుభ్రం చేసి అక్కడ పూల మొక్కలు నాటారు. వామన్ తాత్యా అనే కుమ్మరి ప్రతిరోజు 2 పచ్చి మట్టి కుండలు కాల్చినవి ఇచ్చేవాడు. సాయి బావిలోంచి నీరు తోడి ఎంతో దూరం నుంచి భుజాన పెట్టుకుని మోసుకువచ్చి మొక్కలకి నీరు పోసేవారు. సాయంత్రానికి పని పూర్తయ్యాక కుండలను వేప చెట్టు కింద బోర్లించగానే అవి రెండు ముక్కలైపోయేవి. మరలా ఉదయమే తాత్యా రెండు పచ్చి కుండలు ఇచ్చేవాడు. త్వరలోనే అక్కడ చక్కటి పూల తోట వెలిసింది. గంగఘీర్ అనే సాధువు షిరిడీకి వచ్చి మొక్కలకి నీరు పోస్తున్న సాయిని చూసి, ఇప్పుడు ఈయన ఇలా సామాన్యులులా మొక్కలకి నీరు పోస్తున్నప్పటికీ ఈయన సామాన్య మానవుడు కాదు, షిరిడీకి ఎంతటి వజ్రం లభించింది అని ఆశ్చర్యంతో చెప్పారు. మహామహిమాన్వితుడు దత్తావతారము అక్కల్కోట అనే గ్రామ నివాసి అయిన స్వామి సమర్థుల శిష్యులైన శ్రీ ఆనందనాథ్ మహారాజ్ అనే మహాత్ములు షిరిడీ వచ్చి సాయిని చూసి, ఈయన ఒక అమూల్యమైన రత్నం లాంటివారు, ఆ సంగతి ముందు మీకే తెలుస్తుంది అన్నారు. అక్కల్కోట స్వామి భక్తుడైన భాయి కృష్ణాజీ అక్కల్కోట వెళ్లి స్వామివారి పాదుకలను పూజిద్దామనుకుంటే ఆ స్వామి కలలో కనిపించి, నేనిప్పుడు షిరిడీలో ఉన్నాను, నువ్వు అక్కడికి వెళ్లి పూజ చెయ్యి అన్నారు. వారి ఆజ్ఞ ప్రకారం ఆయన షిరిడీ వచ్చి సాయిని పూజించి మిత్రుల సహకారంతో వేప చెట్టు కింద పాదుకలు ప్రతిష్ఠ చేయించారు. బాబా ఆ పాదుకలు తాకి ఆశీర్వదించారు. శ్రీ ఉపాసనీ బాబా ఒక ప్రార్థనా శ్లోకం పాదుకల వద్ద చెక్కించారు. షిరిడీ వచ్చిన కొత్తలో శ్రీ సాయి గ్రామంలోని రోగులకు వైద్యం కూడా చేసేవారు. ఒక భక్తునికి కళ్ళజబ్బు వస్తే నిషిద్ధమైన నల్లజీడి గింజలతో వైద్యం చేసి నయం చేశారు. ఆయన ఒక్కొక్కసారి తమ భక్తుల బాధలు తామే అనుభవించేవారు. కపర్దే అనువాని కుమారునికి ప్లేగు వ్యాధి వస్తే సాయిబాబా వారు ఆ వ్యాధి తమకు సంక్రమింపచేసుకుని అతన్ని మృత్యువు నుంచి కాపాడారు. అప్పుడు సాయి ఒంటి మీద ప్లేగు బొబ్బలు కూడా వచ్చాయి. ఎంతో దూరాన ఉన్నప్పటికీ తమను స్మరించిన భక్తులను కాపాడేవారు సాయి. ఒకరోజు మండుతున్న దునిలో చేయి పెట్టి మంటల్లోంచి దేన్నో బయటికి లాగుతున్నట్టు భంగిమ చేశారు. ఆయన చేయి కాలింది. కారణం అడిగిన భక్తులతో, చేయి కాలితే కాలింది, బిడ్డ దక్కింది చాలు అన్నారు. కొద్ది రోజుల తర్వాత ఒక కమ్మరి వచ్చి సాయి అలా చేసిన రోజునే తన భార్య ఒడిలో బిడ్డనుంచుకుని కొలిమి వేస్తుంటే బిడ్డ నిప్పుల్లో పడిపోతుండగా ఒక అదృశ్య హస్తం బయటకు లాగిందని చెప్పారు. భాగోజీ అనే కుష్ఠిరోగి ప్రతిరోజు కాలిన చేతిని నేతితో తోమి ఆకు వేసి కట్టుకట్టేవాడు. సాయి భక్తుడైన దాసగణు షిరిడీలో ఉంటున్నప్పుడు ఒకసారి ప్రయాగ వెళ్లి సంగమ స్నానం చేసి రావడానికి సాయి అనుమతి కోరితే సాయి అతనితో, నా పైన విశ్వాసం ఉంచు, మన ప్రయాగ ఇక్కడే ఉంది అన్నారు. దాసగణు నమస్కరించి లేచేసరికి సాయి రెండు పాదాలలో నుంచి గంగా యమునలు ధారగా వచ్చాయి. బ్రహ్మచారి అయిన ఒక రోహిల్లా సాయి దగ్గర ఉంటూ రాత్రనక పగలనక అల్లాహో అక్బర్ అని పెద్దగా కేకలు వేసి పవిత్ర ఖురాన్లోని కల్మాలు పెద్దగా పాడుతూ ఉండేవాడు. shirdi గ్రామస్తులకు నిద్రాభంగమయ్యేది. చాలా రోజులు ఓర్చుకున్న తర్వాత వారందరూ అతని కేకలు ఆపించమని సాయిని కోరారు. అతనికి జంటిసి అంటే అజ్ఞానం అనే భార్య కలదని, అతన్ని వేధిస్తూ ఉంటుందని, ప్రార్థనలు చేస్తూ ఉండటం వల్ల ఆమె దూరంగా పోతుందని, అందువల్ల ఓర్పుతో ఉండమని, త్వరలోనే అతని బాధ నివారణ అవుతుందని సాయి చెప్పారు. ప్రార్థనలంటే సాయికి అంత ప్రేమ. క్షీరసాగర్ అనే భక్తుడి తండ్రి క్రమం తప్పక ప్రతిరోజు విఠలుని పూజించేవాడు. అతను చనిపోయాక క్షీరసాగర్ విఠలుని పూజించటము, నైవేద్యం ఇవ్వటము మానేశాడు. యాత్రలు చేయటము, శ్రాద్ధకర్మలను చేయటము మానుకున్నాడు. క్షీరసాగర్ తండ్రి మిత్రుడని, కొడుకు మాత్రం తనను విఠలుని కూడా పస్తుంచాడని, అందుకని అతను చేసేది తప్పని చెప్పి మందలించి తిరిగి పూజలు అతనిచే ప్రారంభింపచేయడానికే అతన్నిక్కడికి రప్పించాను అన్నారు సాయి. పూజకు సాయి అంత ప్రాధాన్యమిచ్చేవారు. ఒకసారి సాయి దాసగణు అను భక్తుని పిలిచి 7 రోజులు నిరంతర నామస్మరణ చేస్తే విఠలుడు దర్శనమిస్తాడని చెప్పారు. దాసగణు అలా చేసి దైవానుగ్రహం పొందాడు. సాయి భక్తులైన తన మిత్రులు పదే పదే చెప్పిన మీదట అన్నాసాహెబ్ దబోల్కర్ shirdi వచ్చారు. శ్రీ సాయిబాబాను చూసిన తర్వాత బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితంలో గొప్ప మార్పు కలిగింది అన్నారాయన. ఒకరోజు ఉదయమే ఆయన సాయిబాబాను చూడటానికి మసీదుకు వచ్చారు. అప్పుడు శ్రీ సాయిబాబా ముఖం కడుక్కుంటూ ఉన్నారు. తరువాత శ్రీ సాయి తిరగల ముందు కూర్చుని గోధుమలు విసరడం ప్రారంభించారు. కాసేపు అయ్యాక నలుగురు స్త్రీలు వచ్చి సాయి లీలలు గానం చేస్తూ గోధుమలన్నీ విసిరి పిండినంతా తమ ఇళ్లకు తీసుకుపోవడానికి ఉపక్రమించారు. అప్పుడు సాయి వారిని నివారించి ఆ పిండి తీసుకుపోయి shirdi గ్రామ సరిహద్దుల వద్ద చల్లమని వారిని ఆదేశించారు. వారలాగే చేశారు. అప్పుడు shirdi ప్రాంతమంతా కలరా వ్యాధి బాగా వ్యాపించి ఉంది. గోధుమ పిండిని చల్లిన తర్వాత షిరిడీలో కలరా వ్యాధి మటుమాయమైంది. ఇలాంటి లీలలెన్నో చూసిన అన్నాసాహెబ్ దబోల్కర్కు సాయి లీలలు సేకరించి గ్రంథస్థం చేయాలనిపించి శ్యామ అనే భక్తునితో కలిసి వెళ్లి సాయి అనుమతి కోరారు. శ్రీ సాయి అందుకు అంగీకరించి దబోల్కర్ నుదుట ఊది పెట్టి ఆశీర్వదిస్తూ, నీవు కారణమాత్రుడవే గాని నా జీవిత చరిత్ర నేనే రాసి భక్తుల కోరికలు నెరవేరుస్తాను. నా కథలను బోధనలను విన్న భక్తులకు భక్తి విశ్వాసాలు కుదురుతాయి. నాస్తికుల దుర్మార్గాలు సహవాసం వీడి దృష్టినంతా నా వైపు త్రిప్పాలి. అణుకువతో నమ్రతతో మెలగాలి. ఇలా చేస్తే వారి భోజన పాత్రలు ఎన్నటికీ ఖాళీ పడవు అన్నారు. అన్నాసాహెబ్ దబోల్కర్ను శ్రీ సాయి హేమాడ్ పంత్ అని పిలిచేవారు. గోపాలరావు గుండ్ అనే భక్తునికి, అన్నా కేసర్ అనువానికి సాయి ఆశీస్సులతో సంతానం కలిగింది. అందుకు కృతజ్ఞతగా శ్రీరామనవమి నాడు జెండాల ఉత్సవం చేయాలని గోపాలరావు తలంచాడు. దాము అన్నా కేసర్ అను ఒక జెండాను సమర్పించాడు. నానాసాహెబ్ నిమోన్కర్ మరొక జెండా ఇచ్చాడు. జెండాలు ఊరేగిస్తూ తెచ్చి సమాధిలో ఉంచేవారు. అలాగే అమీర్ షక్కర్ అనే ముస్లిం సాయంత్రం చందనోత్సవం జరిపించేవారు. ఆ రోజు శ్రీరామ కథ చెప్పేవారు. ఊయల ఉత్సవము, కలహండి అనే వేడుక జరిగేవి. నామసప్తాహము, బీదలకు అన్న సంతర్పణ కూడా జరిగేవి. సాయి చేసే అద్భుతాలు భూతముల సహాయంతోనూ ఇంద్రజాల విద్య సహాయంతోనూ చేస్తున్నారేమోనని కాశీబాయి కనియర్కర్ అనే మహిళకు అనుమానం ఉండేది. సాయిబాబా అప్పుడు కాలయవనుడా? ఇతను బ్రాహ్మణుడు, స్వచ్ఛపావన బ్రాహ్మణుడు, వేలకు వేల జీవులను శుభ్రమార్గాన నడిపించగల సమర్థుడు. కాలయవనుడు ఇచ్చట కాలైనా పెట్టజాలడు అని ఆమె సందేహ నివృత్తి చేశాడు. సాయిబాబా దౌలత్ షాకు వధువును ఎన్నిక చేశారు. పండరీపురంలో జరిగే వివాహానికి రమ్మని సాయిబాబాను, అతని తండ్రి దాము అన్నా కసార్ సాయిబాబాను ఎంతగానో ప్రార్థించారు. సాయి, భయపడకు, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. నువ్వు ఎప్పుడు నన్ను తలుస్తావో అప్పుడు నేను నీ పక్కన ఉంటాను అన్నారు దాము అన్నాతో. తిరిగి సాయిని బలవంతం చేయగా, భగవంతుని ఆజ్ఞ లేనిదే నేనేమీ చేయలేను, నా బదులు శ్యామాను పంపిస్తాను అన్నారు సాయి. సాయికి బదులు శ్యామ ఆ పెళ్లికి హాజరయ్యాడు. సాయిబాబా శ్యామతో తన లీలా కథలను అలవోకగా విన్నా సరే సర్వ రోగాలు నివారణమవుతాయని అన్నారు. సాయిబాబా మసీదులో ఉండి అసత్యం పలకరు. నార్కే విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాడు. అయినా స్థిరమైన ఉద్యోగం లేక అక్కడా ఇక్కడా తిరిగేవాడు. నార్కే తల్లి కూడా స్వయంగా షిరిడీలో సాయిబాబాను ప్రార్థించేది. అతనికి ఎక్కడైనా ఉద్యోగం వచ్చినప్పుడు ఆ ఉద్యోగంలో చేరాలా వద్దా అని సాయిని ఏం చేయాలనేవాడు నార్కా. బర్మా అనేవాడు సాయి. వెంటనే బర్మా పూనా అనేవాడు సాయి. నార్కే ఎక్కడ ఉద్యోగం చేయాలో చెబుతూ సాయి పూనా అనేవారు. ఆనాడు పూనాలో నార్కేకు తగిన ఉద్యోగమే లేదు. సాయి పూనా అన్నప్పుడల్లా నార్కే నవ్వుకునేవాడు. 5 ఏళ్లు గడిచాయి. ఈసారి పూనాలోనే అతనికి అర్హత తగిన ప్రొఫెసర్ ఉద్యోగం కావాలని ప్రకటన వచ్చింది. సాయిని అడిగితే సరేనన్నారు. ఆ ఉద్యోగం అంటే పూనాలోనే అతనికి ఉద్యోగం వచ్చింది. సాయి విచిత్రవాక్కు నిజమైంది. ఇతర యోగులతో సాయిని పోల్చడం, దక్షిణను వసూలు చేస్తారని, సాయి పాద తీర్థాన్ని భక్తులు సేవిస్తారనే విషయాలు దాతర్ను shirdi వెళ్లకుండా చేశాయి. కానీ సాయి సమాధి అనంతరం షిరిడీలో ద్వారకామాయి పటంలోని సాయిని చూశాడు దాతర్. అంతే, ఆ కళ్లలోని అద్భుత శక్తికి ముగ్ధుడై సాయిబాబా ఒక్కరే నా ప్రభువు అన్నాడు. అనంతరం సాయి సచ్చరిత్ర, సాయి లీలలను చదివి సాయిబాబానే తన గురువుగా దాతర్ స్వీకరించాడు. హేమాడ్ పంత్ సాయిబాబా దేహాన్ని వదలడం ఒక నటన అంటారు. మనలను మోసం చేసే జిత్తుల మారితనం. అతను ఎంతో కుశల నటుడు, కానీ నిత్య సనాతనుడై ఉన్నాడు. సాయి శరీరాన్ని వదిలిన తర్వాత తేడా ఏమీ లేదు అని బల్లగుద్ది చెప్పిన భక్తుడు హేమాడ్ పంత్. కాకా దీక్షిత్ తమ్ముడు సదాశివ్ దీక్షిత్ న్యాయవాద వృత్తిని నాగపూర్, బొంబాయి, కండల్వాలలో మొదలుపెట్టాడు. అతనికి అన్ని చోట్ల నిరాశయే. కాకా దీక్షిత్ సాయిబాబా పటం ముందు ఎక్కడ తన తమ్ముని ఉంచవలనో చీట్లలో రాసి ఒకదాన్ని తీశాడు. ఏమి చేయాలో చీట్లపై రాసి ఒకదాన్ని తీసి దానిలో ఉన్నట్లు చేసేవాడు. ఈసారి తన తమ్ముని బొంబాయిలో ఉంచాడు. కానీ బొంబాయిలో కూడా సదాశివునికి దురదృష్టమే. సాయి వాక్కు తప్పు కాకూడదని కాకా నమ్మకం. దీపావళి వరకు బొంబాయిలో ఉంచి తమ్ముని తిరిగి దీపావళి తర్వాత వేరే ఊరికి పంపుదామనుకున్నాడు. సాయి పైనే భారం వేసేవాడు. దీపావళి తిరగక ముందే కాకాకు తెలిసిన వ్యక్తి ఒకరు వచ్చి తన బ్యాంకులో పనిచేయడానికి ఎవరినైనా పంపిస్తారా అని అడిగాడు. ఎవరో ఎందుకు, నా తమ్ముడే ఉన్నాడని కాకా చెప్పగా ఆ వ్యక్తి ఇంకా సంతోషించి సదాశివుని 1000 రూపాయల జీతం మీద నియమించాడు. సాయి నిర్ణయం ఎప్పుడూ తప్పు కాదు. ఎటొచ్చి కొంతకాలం పడుతుంది.
అంతవరకు ఆయనపై భారం వేసి ఉండటం భక్తుడు చేయగలిగింది. సాయిబాబా ఏకాంతంగా లెండివనంలో కొద్దిసేపు గడిపేవారు. రాత్రింబవళ్ళు ద్వారకామాయిలో కానీ చావిడిలో కానీ భక్తజనం వస్తూ పోతూ ఉండేవారు. సాయి నిద్రించే సమయంలో కూడా భక్తులు ఉండేవారు. సాయిబాబా కొందరికి ఆలింగనమిస్తారు, కొందరికి హస్తస్పర్శనమిస్తారు, కొందరకు వాగ్దానం చేస్తారు, కొందరిని సాయి నవ్విస్తారు, కొందరిని వారి దుఃఖాలలో ఓదారుస్తారు, కొందరికి ఊది ప్రసాదిస్తాడు. అలా బాబా అందరినీ సమాధానపరుస్తారు. దాసగణు హరికథల వల్ల సాయిబాబాను గురించి నాన్చేకు తెలిసింది. సాయి పటాన్ని సంపాదించి పూజించసాగాడు. ఒకసారి అతడు తన స్నేహితులతో సాయిబాబాను దర్శించడానికి బయలుదేరాడు. కోపర్గాం స్టేషన్ మాస్టర్ సాయి మాయగాడని మోసగాడని చెప్పాడు. ఆ మాటలతో అతని మనసు వికలమైపోయింది. అతడు షిరిడీకి వచ్చి సాయిబాబాకు నమస్కరించగానే, ఏమిటి మామల్తదారు నుంచి సెలవు తీసుకోకుండానే వచ్చావా అన్నారు. అవును అని నాచ్నే చెప్పగానే, అలా ఎన్నడూ చేయకు అని సాయి అన్నారు. సాయి ఎటువంటి వాడో నాచ్నేకు అప్పుడు తెలిసింది. ప్రపంచంలో ఎక్కడ ఏది ఏం జరుగుతుందో ఎరుక కలిగిన జ్ఞానవంతుడు సాయి అని అనుకున్నాడు. సర్వజ్ఞుడైన యోగీశ్వరుడు సాయి అని గ్రహించాడు. సాయి ప్రేమాస్పద అద్భుత శక్తులు గ్రహించాడు నాచ్నే. సాయి ఎడల విశ్వాసిగా మారాడు. ద్వారకామాయి దునులోని అగ్నిజ్వాలలు ఒకసారి విపరీతంగా పైకి లేచాయి. మసీదు వెన్నుపట్టీల వరకు పోసాగాయి. ద్వారకామాయి అగ్నికి ఆహుతయ్యేలా ఉంది. చూసేవారు ఏమి చేయడానికి సాహసించలేదు. సాయి సటకాతో దగ్గరున్న స్తంభాన్ని కొట్టి తగ్గు తగ్గు అన్నారు. అగ్ని శాంతించింది. దాజీ మహారాజ్ ఒక గృహస్థుడు. అతడు దామ్గర్ టేకిడీలో ఉండేవాడు. సాయిబాబా ఆయనను తన సోదరుడుగా చెప్పేవారు. అటువంటి మహాత్మునికి సాయిబాబా మారుతి రూపంలో దర్శనమిచ్చారు. దాజీ మహారాజ్ స్వయంగా ఆ విషయం తెలిపారు. నిన్న సాయిబాబా మారుతిగా దర్శనమిచ్చారు అని ఆయన తెలిపారు. ఇర్రస్ షా ఒక పార్సీ తహసీల్దారు. అతనికి స్వప్నంలో సాయి సాక్షాత్కరించి అతడిని టాంగాలో షిరిడీకి రమ్మన్నారు. దారిలో పులి చర్మం తీసుకుని పోతున్న ఫకీరుకు భోజనం పెట్టి 200 రూపాయలు ఇమ్మని సాయి ఆ స్వప్నంలో చెప్పారు. ఆ ఫకీరు 200 రూపాయల కోసం పరితపిస్తున్నాడని సాయి అన్నారు. ఆ ఆదేశాన్ని ఇర్రస్ షా తూచా తప్పకుండా పాటించాడు. షిరిడీకి టాంగాలో పోతుంటే దారిలో ఒక ఫకీరు పులి చర్మంతో కనిపించాడు. ఇర్రస్ షా అతనికి భోజనం పెట్టి డబ్బు ఇచ్చి ఇప్పుడు తృప్తిగా ఉందా అని అడిగాడు. ఆ ఫకీరు నిజంగా సంతోషం కలిగింది. అంత క్రితం ఆ ఫకీరు అరిచి గీపెట్టిన 200 రూపాయలను సాయి ఇవ్వలేదు. అంతేకాదు, ఆ డబ్బు కోసం విలపించిన ఫకీరును ఓదార్చలేదు. కానీ విచిత్రంగా ఆ డబ్బును ఆశ్చర్యకరమైన రీతిలో అందేటట్టు చేశారు సాయి. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి శరణు వేడుతున్నాను. నీ కృప వల్ల మొదటి రోజు గురువార పారాయణం పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆరోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు, నీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు ప్రసాదించు బాబా. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి.
ఇంతటితో మొదటి రోజు పారాయణం సమాప్తం. ఈ సాయిబాబా సచ్చరిత చదివిన వాళ్ళు, విన్నవాళ్ళు, nityaparayanam చేసుకునేవాళ్ళు అందరూ తమ తమ కోరికలు నెరవేరాలని, సంపూర్ణ ఆరోగ్యాలతో ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.